హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కరెక్ట్గా ఈరోజు డేట్ ఏమో డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనమాట ఈరోజు. సో రేపు కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. అండ్ ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా టెన్ టెన్ అవుతుంది. నైన్ థర్టీ తొమ్మిదిన్నర దాటింది, పదికి దగ్గరలో ఉంది. ఏదో రాత్రి అనుకోగలరు, ఇది మార్నింగ్, ఇది కరెక్ట్గా ఎర్లీ మార్నింగ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా పూర్తిగా తెల్లారేసరికి కరెక్ట్గా పది అవుతుంది. హలో, ఇప్పుడు మేము రష్యాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి ఇప్పుడు మేము ఇక్కడ మేము ఉండేది ఉష్లగా లొకేషన్ కదా, మేము ఇక్కడ నుంచి కింగ్షిప్ వెళ్తున్నాం. కింగ్షిప్లోనే అక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పి మా ఫ్రెండ్స్తోనే, మా ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు ఎదురు, అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు మేము ఇక్కడ ఇగో ఇది మా క్యాంప్. ఇక్కడ నుంచి కొద్దిగా పక్క వెళ్తే ట్యాక్సీ ఉంటుంది, ట్యాక్సీ దగ్గరికి వెళ్ళాలి. ట్యాక్సీ దగ్గరికి వెళ్ళేసి ఆ ట్యాక్సీ నుండి అక్కడ నుంచి ఒక forty forty five minutes journey అనమాట కింగ్షిప్కి. అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ అంతా మంచు ఫుల్గా ఉంది ఇక్కడ. ఓ ఇక్కడ మంచు ఎలాగుందంటే జారిపోతున్నాం, ఇక్కడ అడిగేస్తే జారిపోతున్నాం మామూలుగా. మా ఆవిడ ఆల్రెడీ జారిపోయాడు ట్రాక్ మీద.
ట్రాక్ డైరెక్ట్ బట్టికే కాలంలోకి వెళ్ళిపోయాడు.
ఎంత ఉంది ఈరోజు టెంపరేచర్? మైనస్ మైనస్ ఎంత అయిందా?
పోతున్నాయి. చూడలే, చూస్తున్నా.
జస్ట్ ఇక్కడ పది వరకు చీకటిగానే ఉంటుంది, మీకు ఆల్రెడీ చూపించాను. ఇప్పుడు ఎంత పదింపా ఎంత అయ్యింది చూడండి. ఇప్పుడు అలాగ ఉందో వాతావరణం ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనం ట్యాక్సీలు ఉండే ప్లేస్కి వచ్చేసాం. ఇక్కడ నుంచి కింగ్షిప్కి అంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ ట్యాక్సీలు ఉంటాయంట. ట్యాక్సెస్ అవన్నీ ట్యాక్సెస్. సో వాటితో ఇంకా మనం మాట్లాడుకొని బేరం మాట్లాడుకొని ఎంత ఏంటి అని చెప్పేసి ఎన్ని రూబుల్స్ మ్యాక్సిమం ఉంటే ఎంత ఉండొచ్చురా పర్ పర్ హెడ్కి ఎంత ఉండొచ్చు ట్యాక్సీ కింగ్షిప్కి? Five hundred five fifty five fifty అంట. మరి చూడాలి ఆడ ఎంత చెప్తాడో. ఫైవ్ ఫిఫ్టీ రూబిల్స్, ఇక రష్యా రూబిల్స్ తెలియదు కదా, చూడాలి. చాలామంది ఉన్నారు ఆడ. ఇప్పుడు మాకు ఒక ట్యాక్సీ దొరికిందండి, ఇక ట్యాక్సీ ఇదే. సో లోపల
ఏయ్ ఎంత
ఎంత ఏడో తెలియదు, అంతే వెళ్ళిపోవడమే.
చార్జ్ ఎంత? ఐదు వందల యాభై.
లోపలికి వస్తే ఇప్పుడే మొత్తం అందరూ.
Да, один тысячи.
అది
Тысячи, тысячи.
ఎంత అనేది చెప్పడు.
Тысячи знаешь, да? Три тысячи.
Three తీసి
Да, и я один. Четыре тысячи общий.
ఓ మూడు వేలు అంటారు,
ఓకే,
కాదు
ముగ్గురికి మూడు వేలు.
ముగ్గురు మూడు వేలా?
కాదు అది
కాదు కాదు, అవును అవును.
Тысяча рублей.
కింగ్షిప్కి ఫైవ్ హండ్రెడ్ అన్న five hundred fifty rubles,
От, пол- от полтора десяти до десяти рублей. Там год, полтора разница.
thousand rupees ఒకరికి థౌజండ్ రూపీస్ అంట. థౌజండ్ రూపీస్ ఇచ్చి ఇప్పుడు కింగ్షిప్ వెళ్ళాం.
Да. Вот разница.
ఇది
Самому младшему полтора.
లేవు.
А,
వాడికి తెలుసు ఎక్కడ జారుతుంది ఎక్కడ జారదా.
А вот телефон мекунам, ами помидор, помидор, я
Ну да, да, нормально, да?
возможно.
Нормально должен клиента встречать.
Да, твоя работа, блин, обманывать, кто взял деньги.
Вот это, как это, тар- Тортила кафе, если знаешь, там около реки, вот это, мост, река. Вот там на вынос тоже есть, насколько я
హాయ్ చెప్పురా.
కింగ్ షేప్కి వెళ్ళినందుకు మూడు వేలు బొక్క.
మీ వాడు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ అని ఎప్పుడు తీసుకుంటాడంట, కానీ ఇప్పుడు న్యూ ఇయర్ టైం కదా థౌజండ్ అని చెప్తున్నాడు.
ఫస్ట్
ఇప్పుడు thousand rubles only one hour జర్నీకి థౌజండ్ రూపీస్ ఇచ్చి ఎట్రా అంత దోలని.
Я в кафе очень много работал, да? Я шашлыки жарил. Я хорошо шашлыки жарил.
Thousand rupees.
Thousand rubles thousand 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 మొత్తం త్రీ థౌజండ్ రూపీస్ ఇప్పుడు ఆడికి చదివించాలన్నమాట.
Да, много, много работал. Я всегда официантам, знаешь, то, что я вкусно жарил, да, это половина.
చూడాలి మరి ఎలా ఉంటుందో.
Да.
ఇంకా
Ты должна или ты должен это вкусно подать
ఆడ చూపి
అడిగా
Да, конечно.
человеку.
ఆడికి మా ట్యాక్సీ దొరుకుతారా బయటకు వస్తే? ఎంత ఎంత ఈ రోజుకైతే మనిషికి థౌజండ్.
Думаю, каждого мира, да, я забыл, как, какой город.
నార్మల్గా అయితే కొద్దిగా అంటే కొద్దిగా కాదు, మరీ దారుణంగా తినేస్తున్నారు.
Сказали, чтобы тебе даже не надо работать, есть три-четыре тысячи за месяц. Это хочет, как государство хочет заплатить.
ఏం చేస్తాం, తప్పదు మరి.
Ну, есть у него тоже проблема.
అలా అడగంటారు మనం ఇవ్వాలి.
Думаю, что никакой проблемы.
కలెక్ట్ ఉంటారు,
వచ్చేసామండి మనం ఇంకా లొకేషన్కి. ఏదో షాపింగ్ మాల్ ఉందంట ఇక్కడ, చూడాలి. అబ్బా
నడుచుకుని వెళ్తారు. ఎందుకు వెళ్తారు? రమ్మి
అబ్బా ఓహో, కింగ్షిప్ సిటీలో ఉన్నాము ఇప్పుడు. మీకు చూపిస్తాను సిటీ. ఈ డ్రైవర్ చూపిస్తానండి. ఆడ ఇప్పుడే సిగరెట్ కార్లోనే ఒక half an hour journey, half an అవర్లోనే మరి సిగరెట్ మీద సిగరెట్ లాగేస్తున్నాడు, ఏందో తెలియదు. అదే ఈ కార్లోనే వచ్చాం, క్యాబ్ అనమాట ఇది. ఏంట్రా ఇది? ఎంటీసీ సిమ్. ఓకే, ఇక్కడ ఎంటీసీ సిమ్ తర్వాత రోటర్ ఇవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు అనమాట రష్యా.
యాపిల్ ఐఫోన్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఐఫోన్స్, ఆండ్రాయిడ్స్, ఓకే, వచ్చిన పౌచెస్, తర్వాత pen drives, card reader, power banks, ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కావాల్సినవి షాపింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇవన్నీ టాయ్స్ అలా ఉంటాయి.
లేదు, అక్కడ ఎక్కడికి వెళ్తున్నా, క్యాంప్కి వెళ్ళిపోతున్నా.
టాయ్స్ రా ఇవన్నీ.
టాయ్స్ ఉంది కదా.
టాయ్సా? Two thousand six hundred, ఇవన్నీ three thousand eight hundred two thousand eight hundred. ఓ నేను ఇప్పుడు ఇక్కడ ఎలక్ట్రిక్ దీంట్లో ఉంచే ఉన్నాను. ఇక్కడ నేను ఒక కెటిల్ తీసుకున్నాను, అంటే హాట్ వాటర్కి ఏమైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక కెటిల్ తీసుకున్నాను. ఇదో కెటిల్, దీని తాలూకా ప్రైస్ ఏమో fourteen hundred fourteen hundred roubles pay చేశాను. ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా చిన్న చిన్న షాపింగ్ షాపింగ్ చేయాలి ఉన్నాయి కావాల్సినవన్నీ చూడాలి. ఇంకా ఏమన్నా ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని ఐటమ్స్ అనిపిస్తుంది ఇండియాతో కంపేర్ చేస్తే చాలా తక్కువ అని చెప్పేసి. మీకు ఐటమ్ చూపిస్తాను, అది చాలా తక్కువ. అదే ఇక ఎయిట్ నైంటీ నైన్ చూపిస్తాను చూడండి ఒక నిమిషం. ఎయిట్ నైంటీ నైన్ రూబిల్స్ మొత్తం సెట్ మొత్తం eighty nine eight ninety nine roubles. ఇది చాలా తక్కువ ప్రైస్ ఇది. మళ్ళీ ఇది ఏదో లోకల్ బ్రాండ్, కొంకా బ్రాండ్ అనుకుంటా, చాలా తక్కువ ఉంది. Eighty nine eight ninety nine roubles. అంటే హాట్ వాటర్కి ఇది కాఫీ, ఇది ఫ్రూట్ జ్యూస్ అనమాట. ఫ్రూట్ జ్యూస్ తర్వాత ఇది హాట్ వాటర్, మొత్తం అన్నిటికీ ఒకటే సెట్ అనమాట. ఇది ఇండియాకి పట్టుకెళ్ళినప్పుడు తీసుకెళ్తాను నేను. ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని కొన్ని చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి. నా ముందు ప్రీవియస్ వీడియోస్లో చాలామంది వాయిస్ క్లియర్గా లేదని చెప్పి అన్నారు కదా. ఇగో ఇప్పుడు నేను ఒక అది two thousand seven hundred roubles, two thousand six ninety nine mic ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడే ఇప్పుడే బిల్ అయ్యింది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఇది ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు చేయరా ఒకసారి, వచ్చింది బిల్లు కొట్టేసింది, ఇది పని చేస్తా లేదు ఏంటి తెలియదు ఇప్పుడు మాకు. అన్నీ ఇన్స్ట్రక్షన్స్. రెండు మైక్లు ఉన్నాయా? ఓకే,
Double mic,
double mic. తర్వాత ఇదేంటి మొబైల్ పెట్టుకునేది, అదే ఇది ఛార్జింగ్.
Bluetooth connectivity.
Okay సరే చెక్ చేద్దాం ఉండు ఒకసారి.
ఇక్కడ మనం షాపింగ్ అయిపోయింది. ఇప్పుడే మైక్రోఫోన్ కూడా తీసుకున్నాం. ఇగో ఇక్కడే ఉన్నాం మనం షాపింగ్. ఇదంతా ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ అన్నీ ఉండేవి అనమాట. ఇది ఇక్కడ మొత్తం వాళ్ళందరూ మీ అందరికీ క్లారిటీ వినిపిస్తుందని అనుకుంటున్నాను.
వెళ్ళిపోయింది అబ్బాయి.
ఇగో ఇగో మైక్ కొత్తది కొన్నాను ఇప్పుడే, two thousand seven hundred roubles అనమాట. సో ఓకే, ఇంకా మనం ముందుకు వెళ్తా. క్లాత్ షోరూమ్స్ లాగా ఉన్నాయి.
రంగురంగు డ్రైవర్లు ఉన్నారు చూడ.
ఏ ఉంటా బాబు, ఇంకా క్లాత్ షోరూమ్, క్యాప్స్, ఇన్నర్స్, ఎంత లగేజ్ సెక్షన్ లాగా ఉంది, హ్యాండ్ బ్యాగ్స్, లగేజ్ సెక్షన్. Time ఒంటి గంట అయిపోయింది ఇక్కడ. సో మేము ఇప్పుడు ఇక్కడ తినడానికి వెళ్తున్నాము. కిందన ఏదో కేఎఫ్సి లాంటిది ఏదో ఉందంటే అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు, చూడాలి. ఇక్కడంతా
నీ కూతురు కొన్న సామాన్లు
ఇక్కడంతా షాపింగ్ కొందాం అలాగే మళ్ళీ కొద్ది కొద్దిగా. అంతంతా బాగానే ఉంది. అంతా బుక్ సెక్షన్ లాగా ఉంది, అంతా లైబ్రరీ లాగా ఉంది అంతా.
మసాజ్ సెంటర్
మసాజ్ సెంటరా? మనకి ఎందుకులేరా మసాజ్ ఇప్పుడు. రెక్లైనర్ చైర్ అది. ఇటు వెళ్దామా? ఎవరు
బాల్ షేక్ చేస్తుంది మొత్తం మసాజ్ సెంటర్.
ఇప్పుడు బయటికి వెళ్ళి బయట ఏదో కేఎఫ్సి ఉందంటే అక్కడికి వెళ్ళాలి. చూడు అక్కడికి వెళ్తున్నాం. క్రిస్మస్ ట్రీ ఇది ఉంటుంది. యాక్చువల్గా ఈరోజు మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ కింగ్షిప్కి సిటీ వచ్చాం. అక్కడ ఇంకా కొంతమంది ఇంక ఇద్దరు మా వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న సెలబ్రేషన్ లాంటివి చేసుకొని ఇంకా మా రూమ్కి వెళ్ళిపోతాం. ఇక్కడ ఇక్కడ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ లోపల వాళ్ళు వచ్చే లోపల కొద్ది కొద్దిగా అలాగా ఏవో ఉన్నాయి ఇక్కడ. డ్రై ఫ్రూట్స్, నట్స్, చాక్లెట్స్ ఇంకా ఏవో ఉన్నాయి. అంతా డ్రై ఫ్రూట్స్ సెక్షన్ లాగా ఉందండి. అంతా చాక్లెట్స్ సెక్షన్, ఇదంతా గ్రీటింగ్స్ లాగా ఉంది. అంత గ్రీటింగ్స్, గిఫ్ట్ ప్యాక్స్, అంతా బొమ్మలు, సన్లైట్. ఇక్కడ ఇప్పుడు మాల్ నుండి బయటకు వచ్చాం. బో ఫుల్ చలువ ఉంది ఇక్కడ. మొత్తం అంతా అన్ని అంతా ట్యాక్సీ అంతా అదే.
ఇక్కడ మామూలుగా లేచాలి. ఇప్పుడు ఏదో కేఎఫ్సి లాంటిది, కేఎఫ్సి దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. చూద్దాం మరి లోపల ఎలా ఉంటుందో. కేఎఫ్సికి వెళ్ళి లోపల కొద్దిగా టైం ఒంటి గంటన్నర అయిపోయింది, బాగా ఆకలి వేస్తుంది అప్పుడే. కేఎఫ్సికి వెళ్ళి ఏదో తినాలి. ఇంకా లోపలికి అబ్బో ఇది కూడా తీయాలి ఇంకా వెళ్ళిపో.
ఆడుతుంటారు.
ఏ వీళ్ళందరూ మన వాళ్ళే, వీళ్ళందరూ.
తెలుసు.
ఎలా ఉన్నా బాగున్నా? ఏ చాలా రోజులకి. ఇక్కడ ఏంటి డిజిటల్ పేమెంట్ పెట్టాలా ఏంటి? మనం వచ్చేసాం కేఎఫ్సిలో రోటిక్స్ అండ్ రోస్టిక్స్ అండి ఇది. ఇక్కడ వచ్చాం. బకెట్ ఎంత ఇది? నైన్ నైన్ టెన్ రూబిల్స్ అంటారా? నైన్ టెన్ రూబిల్సా? Nine ten roubles.
Nine ten.
ఇక ఇవి డ్రింక్స్ అనమాట ఇవి. సో ఎన్ని ఎన్ని పీసెస్ వస్తాయి? Twenty four twenty four pieces ఇది, ట్వంటీ ఫోర్ పీసెస్.
ఏ మా వచ్చాను చెప్పారు.
అయ్యో మా వాళ్ళు కూడా వచ్చారు ఇంకిద్దరు. చూడండి వాళ్ళు కావాల్సిన సామాన్లు ఎన్ని పట్టుకు వెళ్తున్నారు వీళ్ళు. ఇదే ఇక్కడ పరిస్థితి.
డ్యూటీ డైరెక్ట్ వస్తారా?
కాదు డ్యూటీ డ్రెస్ కూడా ఎప్పుడు వస్తారు నాకు తిన్నాక. ఆడేంటి మరి మూట వేసుకుని వచ్చాడు? ఏంటి అది ముక్కు మూట?
బా
ఇదే వద్దని కాదు అది నేను చెప్పు మోసుకుని అంత ఇది మరి.
మేము ఇక్కడ సిటీలో కేఎఫ్సీకి వచ్చాం. ఇక్కడ చూడండి, ఇది ఇది సిక్స్ హండ్రెడ్ రూబిల్స్. అంటే ఇది కేఎఫ్సి లాంటిది కానీ కేఎఫ్సి అయితే కాదు, ఇది రోటిక్స్ అనమాట. దీని పేరు చూడండి అక్కడ రోస్టిక్స్, రోస్టిక్స్. ఇది ఇది ఫిఫ్టీ రూబిల్స్.
Fifty rouble
ఇది ఓన్లీ ఎంత చిన్నదా, ఫిఫ్టీ ఎయిట్ రూబిల్స్ అంట. ఇది ఫిఫ్టీ ఎయిట్ రూబిల్స్, ఇదేమో సిక్స్ హండ్రెడ్ రూబిల్స్. ఇది ఇది ఎన్ని ఎన్ని పీసెస్ రా?
తినండి లేదు సావాలంటే అయితే.
ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్, చిన్న చిన్న పీసెస్. ఇది ఇక్కడ పరిస్థితి. పేరేంటి రోస్టిక్స్ అన్నమాట. అయినా మా వాళ్ళు తగ్గట్లేదు. చాలా రోజులకి ఒక కేఎఫ్సి లాంటి ఫుడ్ వచ్చింది కదా, ఇంక తింటున్నారు, కుమ్మి పడేస్తున్నారు. రష్యాలో వాష్రూమ్స్ పైన ఎలా ఉంటాయి చూడండి, ఎలాగ ఉన్నాయో మొత్తం ఎలా రాశారు వాష్రూమ్స్ మీద
ప్రశాంత్ హలో, చెప్పు ప్రశాంత్. లేదు ప్రశాంత్, అవ్వట్లేదు.
మొత్తం.
మా తమ్ముడికి అక్కడికి వెళ్తున్నాను రా, వన్ అవర్ బ్యాక్ వెళ్తున్నాను.
ఏందో మరి ఎందుకు ఇలా రాశారు ఏంటో దేనికో నాకేదో అర్థం కాలేదు.
రేపు
మొత్తం ఎలా ఉంది వాష్రూమ్స్.
సరే ప్రశాంత్. ఉంది ఉంది చేస్తాను కదా అని చెప్పు.
ఇప్పుడు మేము ట్యాక్సీ బుక్ చేసాం ఇక్కడికి, అక్కడికి వెళ్తాం ట్యాక్సీలోనే. ముందుకు ఎక్కినా ఓకే సరే.
ముందుకే.
పడిందా డోరు?
జై వెంకటేశ్వర.
ఇప్పుడు ఎవరు వెళ్తాం మళ్ళీ వేరే లొకేషన్కి.
కాలేజీకి వచ్చినప్పుడు ఏయ్
చాలా చాలా ఉంది.
అంత ఇది అంత తీసుకుంటుంది.
అవి
బ్లాక్ చేస్తావు ఏంటి? ఆడుకున్నారు.
ఏంట్రా
మొత్తం గడ్డలు గడ్డలు లేటు ఇక్కడ నుంచి గుంటలు తిప్పుకోలేదు మాకు. ఇక్కడ బాతులు, ఇక్కడ బాతులు అని ఉండేవి.
గుంటలే.
బాతులు
దాని చెరువు తెలుసు, నేను స్కేటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ గద్ద ఉంటుంది, పచ్చ గద్ద.
పెద్దలు గుర్తు తగ్గుతారా?
అక్కడికి వచ్చి ఫోటోలు తీసుకున్నారు చర్చ్ దగ్గర.
మీకు దగ్గరే కావాలి ఇక్కడ నుంచి.
వాళ్ళు చర్చికి తీవో
తొమ్మిది నిమిషాలు
ఎక్కడుందిరా ఇది? చర్చి ఇదేనా?
అదే చర్చ్, అది అది
అదో చర్చ్,
ఓ ఓకే,
ఇలా బొమ్మ ఒక రాజు రాణి
పక్క నుండి వెళ్తావా?
ఆ పక్క నుంచి వెళ్తాం.
అది చర్చ్. ఇలా బొమ్మ ఇటు సైడ్ బొమ్మ ఉంటుంది, ఇదో ఇటు సైడ్ బొమ్మ.
కానీ ఇక్కడ
అదే
ఎక్కడరా బొమ్మ?
మేరీ మాత ఈడెవడో ఉన్నాడు కత్తి
ఎవడో ఫ్రీడమ్ ఫైటర్ అయ్యి ఉంటున్నాడు.
ఆమో సాధన.
మొత్తం మంచి బరబే.
ఇదే మాకు ఈ చెరువులో చేపలు పట్టాను.
వాడు ఏమో వాడు ఎన్ని బాతులు తిరిగి
ఏ ఏంట్రా అంతా వాటర్ గడ్డి కట్టేసినట్టుంది
మరి
ఈ చేపలు చెరువులు పెట్టా అమ్మేస్తున్నారా?
మొత్తం. అలాగైతే చేపలు చచ్చిపోవా?
చేపలు సాగుపోవు ఇక్కడ. పైన బరబు, కింద వాటరు.
వాటర్
కూలింగ్ వాటర్లో డ్రైనేజ్
అయినా అంత కూలింగ్ కూడా చేపలు సావట్లేదు. చూడు ఇక్కడ రష్యా చేపలు, మన చేపలు కదా చేపలు కడకడే.
ఇప్పుడు ఏదైనా ఎడిటింగ్ చేస్తే బాబా
ఎడిటింగ్ చేసి
నీకు యాడ్ అయ్యాము.
ముక్కలు ముక్కలు.
new year celebrations in Russia.
Cake కొంతమా
Cake పట్టుకుందామా?
అక్కడే ఉంటుంది.
అది కేక్ కోసుకుందా అయితే రాత్రి చిల్లవుదో అంతా వీడియో పెడతాను.
ఎనిమిది నిమిషాలు రాస్తా, ఎనిమిది నిమిషాలకి తక్కువలో పడుతుంది. మూడు చోట కట్టు నేను తిన్న
ఇంకొకటి ఉంటాడు మా సైకిల్ కూడా డ్రైవరు.
ఏమన్నా అంతే.
త్రీ మినిట్స్ కదా.
లేదు రుద్ని గారు చెప్పరా?
నీకు ట్యాక్సీ ఒకటి చెప్తా. పిక మన మన లైన్ అని పిక బస్సులో వచ్చిన లైన్
రెడ్ బుక్ వేసుకోలేక బస్సు
ఏటో సార్.
భయ్యా అయిపోయినా
ఓకే గైస్, ఇప్పుడే లొకేషన్కి రీచ్ అయ్యాం. యాక్చువల్గా మేము ఉండే లొకేషన్ ఇది కాదు, మేము ఉండేది ఉష్లగో లొకేషన్. ఇది కింగ్షిప్ లొకేషన్ అనమాట. కింగ్షిప్ లొకేషన్కి మాకు యాక్చువల్గా అలౌడ్ లేదు.
అల్లెతో తీస్తాను రా, అది ఉన్నది బొమ్మరిదే అంతది.
ఉండరా వస్తాను. అయితే ఇక్కడ మాకు అలౌడ్ లేదు, కానీ మా వాళ్ళకి ఇక్కడ కొంతమంది ఉన్నారు, పర్లేదు రా ఇక్కడ ఆ పార్టీ చేసుకుందాం న్యూ ఇయర్కి అని చెప్పేసి ఇన్వైట్ చేశారు. సో అందుకే మేము అక్కడ షాపింగ్ చేసుకుని అక్కడ కేఎఫ్సీ ఏవో తినాల్సినవన్నీ తినేసి, ముఖ్యంగా ఇక్కడ కుక్ చేసుకోవచ్చు బాబా పర్లేదు అని అన్నారు. అందుకే సరే చాలా రోజులకి మనం సామాన్లు ఏవో తెచ్చుకొని మటన్ ఏవో తెచ్చుకొని ఇక్కడ కుక్ చేసుకుంటారంటే వీళ్ళతో పాటు వచ్చాను. మరి తోటలు వీళ్ళకి దొరకకుండా ఎలా మేనేజ్ చేయాలో ఏందో తెలియట్లేదు. ఇక్కడైతే చలి చాలా ఎక్కువగా ఉంది. చూద్దాం లోపలికి ఎలాగెళ్తాయంటే సెక్యూరిటీ ఎవరు దొరకకుండా వెళ్ళాలి ఇప్పుడు లోపలికి. సెక్యూరిటీకి దొరికేవంటే ఇంకంతే, లైసెన్స్ క్యాన్సిల్,
వాళ్ళ కంపెనీ.
అలా కంపెనీ. కొద్దిగా టెన్షన్గా ఉంది ఇప్పుడు, సెక్యూరిటీ దొరకకుండా అలా లోపలికి చూద్దాం ఏమవుతుందో.
అనాటే ఇప్పుడే నేను చెప్పాను వెళ్ళిపోతున్నాను చిన్న.
Все, на дискотека окончена. Всем отбой.
Вот только что начали. Все, все, все.
Все, иди спать.
Новый год же, братан.
Новый год, Новый годом.
Новый год уже прошел. Завтра уже будет.
Все, время, время.
Вот, братан, двенадцать.
మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయిపోయాయి, అందరం బ్యాక్ టు our camp. ఇదిగో ఈ క్యాంప్లో నిన్న నైట్ ఎక్కడే స్టే చేసాం. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాం మేము.
నేను
ఫైనల్గా మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇలాగ అయ్యిందనమాట. ఇంకా మళ్ళీ క్యాంప్కి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇప్పుడే ట్యాక్సీ దిగాము. షార్ట్ కట్ మా క్యాంప్కి వెళ్ళడానికి షార్ట్ కట్. వెళ్ళిపోవడం ఎలాగా
జాగ్రత్త,
ఏమి జాగ్రత్త.
ఈసారి ప్రసక్తి లేదు.
చూడు మావాడు ఎలా జారుతున్నాడు. అదే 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 మరి అదే మరి. సో ఇలాంటి మంచి ఏరియాలోనే చాలా జాగ్రత్తగా నడవాలి. వాడు ఇప్పుడు వెళ్తాడు. ఆల్రెడీ వచ్చే వచ్చినప్పుడు నిన్న జారిపోయాడు. ఆ షూస్ అంతా తడిసిపోయాయని చెప్పి ఆ షూ పారేసి కొత్త షూ కొనుక్కున్నాడు థౌజండ్ రూపీస్ పెట్టి. ఇప్పుడు చూడు ఎలాగ వెళ్తున్నాడు.
అట్టరా వాడు రాక రాక మళ్ళీ ఎలా?
ఇప్పుడు నేను జాగ్రత్తగా లేకపోతే నాకు అయిపోద్ది. ఓకే, ఇంకా క్యాంప్లోకి వెళ్ళిపోతాం.
బ్రష్ చేయకుండా వచ్చినాము.
నిన్న ఎలా ఎంజాయ్ చేసామో చెప్పండి ఫ్రెండ్స్. నిన్న అనుకున్నదో ఏదో అనుకున్నా ఏదో అయ్యింది. ఫైనల్గా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ utter flop అయ్యింది. అవినాష్ గారు అయితే ఎందుకు వచ్చాను రా బాబు అనుకో. Celebrations utter flop. అయ్యో, ఓకే, అందరికీ టేక్ కేర్, బాబాయ్.